హాయ్ అండి, నేను మీ INR మిత్ర. ఒకప్పటి కల ఈరోజు నిజమయ్యింది. ఏ ప్రాంతమైన అభివృద్ధి చెందాలంటే అది విద్యతోటే సాధ్యం. ఈ నిజాన్నే గ్రహించారు ఆనాడు దొమ్మేటి నర్సయ్య శెట్టి గారు, దొమ్మేటి వెంకటరెడ్డి గారు. పంతొమ్మిది వందల ఆరవ సంవత్సరంలో DN Setty and DV Reddy Z P H స్కూల్గా ప్రారంభమైన ఈ ప్రాంగణం ఈనాడు ప్రభుత్వ డిగ్రీ కళాశాల కూడా ఇక్కడికి వచ్చింది. ఈ హై స్కూల్లో ఎందరో విద్యార్థులు విద్యాభ్యాసం పూర్తి చేసుకున్నారు. ఉన్నత విలువలు, ఉన్నత శిఖరాలకు అధిరోహించారు. అందులో నేను కూడా ఒకటనే. మన అమలాపురం ఎమ్మెల్యే అయితాబత్తుల ఆనందరావు గారు కృషి వల్ల ఈ డిగ్రీ కళాశాల సాధ్యమైంది మనకిప్పుడు. ఇక్కడ ఈ కళాశాల రావడం వల్ల ఎందరో పేద విద్యార్థులకు ఉన్నత చదువులు చదువుకోవడానికి ఎంతో గొప్ప అవకాశంగా ఉంటుంది. నూతన భవన నిర్మాణాలు కూడా దాదాపు రేపటి నుంచే ప్రారంభం కాబోతున్నాయి. వాటి నిర్మాణం కోసం మూడు కోట్లు దాదాపు ఫండ్ను రిలీజ్ చేసినట్టుగా ఎమ్మెల్యే గారు ఈరోజు చెప్పి ఉన్నారు. ఈ గొప్ప అవకాశాన్ని చుట్టుపక్క ప్రాంతాల వారందరూ కూడా ఉపయోగించుకోవాలని నేను కోరుచున్నాను.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు.
సాధకులు, ఈనాటి ముఖ్య అతిథి, అమలాపురం నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు శ్రీ అయితాబత్తుల ఆనందరావు గారిని తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వవలసిందిగా సవినయంగా మనవి చేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, ఈ కళాశాల ప్రిన్సిపాల్ గారికి, అధ్యాపకులకు, ఈ హై స్కూలు హెడ్ మాస్టర్ గారికి, టీచర్స్కి, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు, కూటమి పెద్దలకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఏదైతే నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అమలాపురానికి డిగ్రీ కాలేజీ తీసుకురావాలని చాలా అప్పుడు ఆలోచన చేశాము. కానీ ఆచరణలోకి వచ్చేటప్పటికి అప్పుడు నా సమయం సరిపోలేదు. దాంతో ఈరోజు నెగ్గిన వెంటనే మళ్ళీ డిగ్రీ కాలేజీకి లోకేష్ గారిని కలిసి, లోకేష్ గారికి ఇక్కడ డిగ్రీ కాలేజీ గవర్నమెంట్ ఎంత అవసరమో చెప్పి ఫైల్ రన్ చేశాము. ఆ ఫైలు కిందకు వచ్చింది. ఫీజిబిలిటీ రిపోర్ట్ అడిగారు. ఫీజిబిలిటీ రిపోర్ట్లో కాలేజీ అవసరం అని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత లోకేష్ గారు నాకు ఏటీఆర్ ఇచ్చారు, అంటే యాక్షన్ టేకెన్ రిపోర్ట్ ఇచ్చారు. ఇచ్చి ఎమ్మెల్యే గారు మీరు కాలేజీ అడిగారు, అన్ని రాష్ట్రంలో మీలాంటి డిమాండ్లు ఉన్నాయి అన్నీ లైన్లో పెట్టుకున్నాము, ఒకేసారి మంజూరు చేస్తామని చెప్పారు. చెప్తే నేను దానికోసం ఎదురు చూస్తూ ఉన్నాను.
ఈలోగా కొత్తపేట నియోజకవర్గంలో మూడు డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. మన అమలాపురం ఒకటి లేదు, ముమ్మిడివరం లేదు, పక్కన గన్నవరం కూడా లేదు. దాంతో ఒక కాలేజీ అక్కడ పిల్లలు లేరు అని అర్థమైంది. సరే, లోకేష్ గారు ఇచ్చే కాలేజీ ఇంకా టైం పడుతుందని చెప్పి ఈ కాలేజీ మాకు ఇచ్చేయమని లోకేష్ గారిని కోరాను. అలాగే బండారు సత్యనారాయణ గారిని కోరాను. వారిరువురు కూడా నా యొక్క విన్నపాన్ని మన్నించి ఈ కాలేజీని ఇవ్వటం జరిగింది. దాంతో కాలేజీ ఎవరిచ్చారు కానీ ఆ జీవోని పట్టరాడానికి వారం పట్టింది. సెక్రటేరియట్కి వెళ్ళి ఒక వారం పాటు తిరిగి ఆల్ డిపార్ట్మెంట్లు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు లోకేష్ గారు పేసి, సీఎం గారు పేసి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఫైనాన్స్ మంత్రి గారు పేసి, అన్ని ఒకే పేసీలో ముగ్గురు అధికారులు, అంటే ఒక పదిహేను మంది అధికారుల నుంచి ఆ ఫైల్ కంప్యూటర్లో మళ్ళీ కిందకి ఫార్వర్డ్ అవ్వాలి, మళ్ళీ ఎక్కడి నుంచి ఫైల్ బయలుదేరిందో అక్కడికి తిరిగి రావాలా, అప్పుడు కానీ జీవో అవ్వదు. అవన్నీ వారం పాటు మొన్న వెళ్ళి అక్కడే ఉండి రోజు పని కట్టుకుని ఆఫీస్కి వెళ్ళి ఫైల్ రన్ చేయించి మొత్తానికి కాలేజీ సాధించుకున్నాం. ఇది అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం, ముమ్మిడివరం నియోజకవర్గం, గన్నవరం నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అన్ని కులాల్లో ఉన్నటువంటి పేద పిల్లలకి ఉపయోగపడే కాలేజీ అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ కాలేజీ ఈ కాలేజీ ప్రయత్నాలు చేసిన తర్వాత చంద్రమౌళి గారు మా ఊర్లో పెట్టండి కాలేజీ అన్నారు. బండారులంకలో కూడా రెండు ఎకరాల స్థలం ఉంది, కొబ్బరి తోట రోడ్డు పక్కనే ఉంది అది కూడా. అలాగే కలెక్టర్ గారు రూరల్ మండలంలో వేరే గ్రామంలో కూడా సైట్ ఇస్తానన్నారు. ఇవన్నీ ఇస్తానన్నా కూడా పేరూరు పెద్ద ఊరు, పన్నెండు వేల ఓటర్స్ ఈ ఊర్లో, దగ్గర దగ్గర పద్దెనిమిది వేల జనాభా ఉంటారు ఈ ఊర్లో. సో ఇక్కడ పెడితే మూడు స్థలాలు ఉన్నప్పటికీ పేరూరులో పెడితే ఈ పేరూరు విలేజ్ నుంచి ఎక్కువ మంది పిల్లలు ఉంటారు, కనీసం వంద మంది పిల్లలు ఇక్కడి నుంచే డిగ్రీకి ఉంటారు. అలాగే పక్కనే అల్లవరం మండలానికి దగ్గరగా ఉంటుంది. ఇకపోతే రూరల్ మండలం ఇలా ఇందుపల్లి వరకు కూడా దగ్గరగా ఉంటుంది. ఇక దూరం ఎవరికంటే ఉపవృద్ధ మండలానికి అలాగే ముమ్మిడివరానికి దూరం ఉంటుంది. కానీ ఇక్కడ దగ్గర ఉపయోగపడుతుందని చెప్పి చంద్రమౌళి గారి విన్నపాన్ని మన్నించి ఇక్కడికి ఈ స్కూల్ ఈ స్కూల్లో పెట్టి పెట్టడం గొప్ప కాదు. ఈ స్కూల్లో పెట్టిన తర్వాత త్వరగా బిల్డింగ్ కట్టాలా. ఇప్పుడు బిల్డింగ్ కట్టాలంటే రెండు కోట్లు కావాలా. కనీసం నేను కలెక్టర్ గారితో మూడు కోట్లు అని చెప్పాను. ఓ రెండు కోట్లు నేనే మా ఎస్ఏఆర్ఎం నిధుల నుంచి రెండు కోట్లు పెట్టడానికి నేను ఆల్రెడీ నిర్ణయం తీసుకుని అది కూడా నేను ఉన్నాను. ఇంకో కోటి రూపాయలు కలెక్టర్ గారిని అడిగాను, మూడు కోట్లు ఇవ్వండి, ఒకేసారి ఇరవై రూములు కడదాం, కాలేజీ స్టార్ట్ చేద్దాం అని చెప్తే కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు.
స్పందించిన తర్వాత ఇప్పుడు ఈ కాలేజీ ఈ స్కూల్లో పెట్టిన తర్వాత ఈ స్కూల్లో పెట్టినప్పుడు చంద్రమౌళి గారు చెప్పారు, దాతలు చెప్పారు, ఈ స్కూల్కి దాతలు ఉన్నారండి, ఈ స్కూల్ని అరవై ఎకరాల స్థలం ఇచ్చి ఈ స్కూల్ని దానం చేశారు, వారి పేరు పెట్టమని చెప్పారు. గవర్నమెంట్ కాలేజీ రూల్స్ ప్రకారంగా కాలేజీకి ఏదైనా బలమైనటువంటిది నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఆ కాలేజీకి ఉపయోగపడే పని చేస్తే తప్ప కా ఆ జీవోలు అంత గవర్నమెంట్ రావు. కానీ ఇక్కడ ఈ పేరు పెట్టడానికి ఒక అవకాశం కూడా ఉంది. అంటే నేను టెక్నికల్గా మాట్లాడతాను, ఫెయిర్గా మాట్లాడతాను. నేను ఎక్కడ మోసం చేయడానికి లబ్ధి పొందాలని ఇష్టపడను. ఎందుకంటే జవాబుదారీగా ఉండటం ఇష్టం నాకు రాజకీయాల్లో. అందుకే ఇప్పుడు అరవై ఎకరాల స్థలము ఇచ్చారు స్కూల్కి. కానీ అరవై ఎకరాలకి ఈ స్కూల్కి ఇవాళ లింక్ లేదు. అరవై ఎకరాలు జిల్లా పరిషత్తులో ఉంది. జిల్లా పరిషత్తులో ఉండటం వల్ల దాని ఆదాయం అని కూడా, అంటే ఎంత దౌర్భాగ్యం అంటే ఈ స్కూల్ పేరున దాతగారు ఇద్దరు దాతలు కలిసి అరవై ఎకరాలు దానం చేస్తే ఆ దానం చేసినందుకైనా జడ్పీ నుంచి ఈ స్కూల్కి ప్రత్యేక నిధులు ఇవ్వాలి. ప్రతి ఏటా యాభై లక్షలు పాతిక లక్షలు ఎంత కొంత అంతా జడ్పీ నుంచి ఇవ్వాలి. కానీ అవి కూడా ఇవ్వటం లేదు. అందుకే ఇప్పుడు నేను మరో పోరాటానికి ఇప్పుడు నాంది పలుకుతాను. ఆ పోరాటం ఏంటంటే ముందు అరవై ఎకరాలని ఈ స్కూల్కి కాలేజీకి చెందేలాగా నేను పోరాడతాను. నా పోరాటానికి దాతలు కూడా సహకారం చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే ఈ పోరాటం వల్ల కూడా ఇంకో గొప్ప ఫలితం ఉంది. ఆ ఫలితం ఏంటంటే అరవై ఎకరాలు కనుక ఈ కాలేజీకి స్కూల్కి ఉంటే దాని తర్వాత వ్యవసాయ సంబంధించిన కోర్సులు తేటానికి చాలా సులువు అవుతుంది. అంటే అగ్రికల్చర్ బీఎస్సీ కానీ, డిప్లొమా బీఎస్సీ కానీ, అగ్రికల్చరల్ ఎంఎస్సీ కానీ ఈ కోర్సులు తేవాలంటే పెద్ద వ్యవసాయ భూమి ఉండాలి ఆ కాలేజీ యాజమాన్యానికి. అలా ఉన్నప్పుడే ఆ యొక్క పర్మిషన్లు ఇస్తారు. ఇప్పుడు దీన్ని ఉపయోగించుకుని ఆ యొక్క అరవై ఎకరాలని కాలేజీకి యాడ్ చేయించుకుని తద్వారాగా ఇటు దాతలకు పేర్లు పెట్టచ్చు, అటు వ్యవసాయ సంబంధించిన కోర్సులు కూడా తేవచ్చు. కాబట్టి ఆ పోరాటం చేసి మీరు చెప్పిన దాన్ని నేను నెరవేర్చాలని నా ప్రయత్నం నేను చేస్తానని మీ అందరికీ మాటిస్తూ, మరి అమలాపురంలో గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఏమీ లేవు. డాక్టర్ గారు స్వర్గీయ మట్టశానరావు గారు ఆయన చాలా దెబ్బలాడి గవర్నమెంట్ జూనియర్ కాలేజీ పెట్టారు ఉమెన్స్కి. తర్వాత డిగ్రీ కాలేజీ కూడా డాక్టర్ గారు చాలా కష్టపడ్డారు. కానీ ఆ రోజు అది కుదరలేదు. కానీ డాక్టర్ గారు నేను ఆయనకు మాట ఇచ్చాను, తప్పనిసరిగా మీ ఏవైతే అమలాపురానికి మీరు పరిపాలన చేస్తారో ఆయన బతికుండగా మాట్లాడుకున్నప్పుడు మాటల్లో మాట అన్నాను, మీరు ఏదైతే పనులు చేయలేకుండా మిగిలిపోయారో ఆ పనులన్నీ నేను ఖచ్చితంగా చేస్తాను కూడా వెళ్ళని మాట ఇచ్చాను. కాబట్టి ఈరోజు అమలాపురానికి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ తెచ్చాము. దీని తర్వాత ఇంకా నా రెండు పోరాటాలు ఉన్నాయి. ఆ రెండు ఒక పోరాటం ఏంటంటే గవర్నమెంట్ పాలిటెక్నిక్ కావాలి అమలాపురానికి. కావాలా వద్దా?
అలాగే గవర్నమెంట్ ఐటీఐ కావాలా. ఈ రెండింటికి ఇప్పుడు నేను పోరాటం మళ్ళీ ప్రారంభిస్తాను. అంటే మూడు తేవాలని నేను సంకల్పం పెట్టుకున్నాను, ఒకటి తెచ్చాను, ఇంకో రెండు తేవాలని దానికి కూడా రేపటి నుంచే మళ్ళీ నా ప్రయత్నం నేను ప్రారంభిస్తాను. ఇప్పుడు నేను చెప్పేది ఒకటే, అమలాపురం నేను ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు పిలిపించాను, ప్రశాంతమైన అమలాపురం, అభివృద్ధి అమలాపురం. కానీ మన ప్రాంతంలో బాగా ఈ రకరకాల భిన్నత్వాలు పెరిగిపోతున్నాయి మన ప్రాంతంలో. ఈ భిన్నత్వాల వల్ల ఏదో మూలని ఎక్కడో చోట అనవసర గొడవలు రోజు వస్తున్నాయి. దీనికి అందరూ బాధ్యత తీసుకోవాలా. ఎందుకంటే పూర్వకాలం సమాజం కాదు, ఇప్పుడు డెమోక్రసీలో ఉన్నాము. ఇదే కాదు, ఇప్పుడు ఎందుకు నేను ముందు మాట్లాడుతున్నానంటే, ఎందుకు ఇంకా చాలామంది మాట్లాడకుండా నేనే మాట్లాడుతున్నానంటే, కలెక్టర్ గారిని కోరాము వారం కిందట. ఏం కోరామంటే మొత్తం ఓఎన్జీసీలు, గెయిలు, వేదాంత, రిలయన్స్ ఎన్నైతే ఆయిల్ కంపెనీలు ఉన్నాయో అన్నిటితో మీటింగ్ ఏర్పాటు చేయండి. ఏడుగురు ఎమ్మెల్యేలము ఆ మీటింగ్లో కూర్చుని ఈ ప్రాంత అభివృద్ధికి మేము చాలా డిమాండ్ చేయాలని కోరాము. ఇప్పుడు కలెక్టర్ గారు మీటింగ్ పెట్టారు పదకొండు గంటలకి. ఆ మీటింగ్ నేను వెళ్ళాల్సి ఉంది కాబట్టి నేను ముందు మాట్లాడుతున్నాను, లేకపోతే ఇక్కడ ఈ మీటింగ్ ఇంకా రెండు గంటలు జరుపుకునే వాళ్ళం మనం. అందుకే నేను అక్కడికి వెళ్ళాలి ఇంపార్టెంట్గా కాబట్టి, ఎందుకంటే నాకు చాలా అనుభవం ఉంది కాబట్టి ఆ ఓఎన్జీసీ వ్యవహారాల్లో నేను ఉండకపోతే అనుకున్న విధంగా జరగదు కాబట్టి నేను వెళ్ళాలని ముందు మాట్లాడుతున్నాను. ఈవేళ అమలాపురానికి మొన్నే మంత్రులందరూ ఎమ్మెల్యేలు అందరూ కూర్చొని అనుకున్నాము. అందరి ముందు నేను ప్రపోజల్ పెట్టాను. కాకినాడలో యూనివర్సిటీ ఉంది, రాజమండ్రిలో యూనివర్సిటీ ఉంది, అమలాపురంలో మాత్రం సరైన కాలేజీ కూడా లేదు. అందుకే అమలాపురంలో ఏదైతే ఈవేళ ప్రభుత్వ కాలేజీని మనం ఏర్పాటు చేసుకుంటున్నామో ఈ కాలేజీని యూనివర్సిటీ స్థాయికి మనం తీసుకెళ్ళాలి. దీనికి ప్రజలందరూ కూడా మనం కలిసికట్టుగా పనిచేయాలి. అందుకని మన ప్రజలు ఎలా ఉన్నారంటే ఇంకా సమాజ హితం కోసం కలిసికట్టుగా ఉండట్లేదు, ఎవరి హితం కోసం వాళ్ళే ఉంటున్నారు, ఎవరి ఈగోలాలు చూసుకుంటున్నారు, అయిన దానికి కాని దానికి కులం అంటున్నారు, అయిన దానికి కాని దానికి మతం అంటున్నారు. ఎంత దారుణంగా తయారైందంటే ఉపాధ్యాయుల్లో కూడా ఇదే ఉంది, రాజకీయ నాయకుల్లో కూడా కులమే ఉంది, ఉపాధ్యాయుల్లో కూడా కులమే ఉంది. ఇది తగ్గాల. తగ్గి నేనున్నాను ఎమ్మెల్యేని, నేను ఎమ్మెల్యేగా నేను అన్ని కులాలు నా కులాలే, అన్ని కులాలు నా కులాలే, అందరూ నాకు ఓటేసి నేను గెలిచాను. అలాగే గవర్నమెంట్లో మనం జీతం తీసుకుంటే అన్ని కులాలు కట్టే పన్నులే ఆ జీతాలు తీసుకుంటున్నారు. నా జీతం కూడా అన్ని కులాలు కట్టే పనులే నేను జీతం తీసుకుంటున్నాను. కాబట్టి అన్ని అన్ని నా కులమే అనుకుంటే అమలాపురం అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది. అందరూ కలిసి పనిచేయచ్చు, ఎక్కడ ఏ మూలన ఏ గొడవ ఉండదు.
అందుకే మీ అందరినీ కోరుతున్నాను, నేను ఎక్కడా తప్పు చేయను, నేను ఎక్కడా పక్షపాతంగా ఉండను, నేను జవాబుదారీగా ఉంటాను, ఫెయిర్గా ఉంటాను. ఎలాంటి వారు వచ్చినా ఏది అడిగినా నేను సమాధానం చెప్పేలాగా ఉంటాను తప్ప నేను సారీ చెప్పేలాగా ఉండను. అందుకే మీ అందరినీ కోరుతున్నాను, ప్రియమైన విద్యార్థులను కోరుతున్నాను, మీ అందరినీ కోరుతున్నాను, మనందరము సమాజం అంటే నిష్పక్షపాతంగా ఉండటం, సమాజం అంటే ధర్మాన్ని చెప్పడం, ధర్మాన్ని చెప్పడం అంటే కులపక్షపాతానికి, బంధుపక్షపాతానికి, మతపక్షపాతానికి లోను అవ్వకుండా తగు చెప్పగలగటం. దీన్ని అందరూ చేసిన రోజున మన సమాజం చాలా బాగుంటుంది, చాలా ముందుకెళ్తుంది. అందుకే అమలాపురం అభివృద్ధి చెందాల, వెనకబడి ఉంది ఇప్పుడు. కాకినాడతో పోల్చుకున్నా, రాజమండ్రితో పోల్చుకున్నా అమలాపురం చాలా వెనకబడి ఉంది. ఇంకా మన వీధులు మీరు రాజమండ్రి వెళ్ళండి, ఎక్కడ చూసినా ఎనభై అడుగుల రోడ్లు, అరవై అడుగుల రోడ్లు. అమలాపురం చూడండి, ఎక్కడ చూసినా నలభై అడుగుల రోడ్లు. ఇంకా ఇప్పుడు అమలాపురం డెవలప్ చెందుతుంది. అందుకే అందరం కలిసి ఆలోచన చేసి డెవలప్మెంట్ చేయాలా. ఎవరు తప్పున్నా ఖండించాలా, ఎవరు తప్పున్నా ఎవరు ఒప్పున్నా మెచ్చుకోవాలా. మంచి చేస్తే ఏ కులమైనా ఏ మతమైనా ఎవరైనా మెచ్చుకుని తీరాలా. తప్పు చేస్తే మనవాడైనా తమ్ముడైనా శిక్షించగలగాల. ఈ రెండు చేయకుండా ఇటీవల కాలంలో పడదోరలు పెరిగిపోతున్నాయి కాబట్టి అన్నీ తగ్గించాలని అందరినీ కోరుకుంటూ, ఎందుకంటే సమాజం బాగుండాలంటే విద్య ఉండాలా, విద్య ఉంటేనే సమాజం బాగుంటుంది. ఆ విద్యలో కూడా అందరూ సమానం అనే భావన ఉండాలా. ఈ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళటానికి ఈవేళ ఎడ్యుకేషన్గా ముందుకెళ్దాం. ఈవేళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రిగా లోకేష్ బాబు గారు ఆ యూనిఫారం డిసైడ్ చేశారు. యూనిఫారం డిసైడ్ చేసినప్పుడు ప్రైవేట్ స్కూల్ కంటే అందంగా ఉండాలా, ప్రైవేట్ స్కూల్ కంటే క్వాలిటీగా ఉండాలా అని యూనిఫారం రాష్ట్ర వ్యాప్తంగా పిల్లలకి వేళ ఇచ్చారంటే నాకు చాలామంది చెప్పారు యూనిఫారం చాలా బాగుందని. మీరు చెప్పండి, బాగుందా బాగలేదా? అది అందరూ ఆకు చెప్తున్నారు బాగుంది. అదే కాకుండా బ్యాగులు, బ్యాగులు అయితే కొన్ని పార్టీలు ఏం చేస్తాయంటే బ్యాగ్ ఇస్తే మన ఫుడ్ అవి ఉండాలనుకుంటారు. కానీ పాత బ్యాగులను కూడా యాజ్ it ఈజ్గా ఇవ్వడం జరిగింది. ఎందుకు అంటే సమాజాన్ని మార్పు అంటే ముందు మనం మారాలి కాబట్టి ఆ విధంగా ప్రభుత్వం నడుస్తుంది. ఈవేళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఇలా ముగ్గురు కలిసి ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థని లోకేష్ గారి నాయకత్వంలో విద్యాశాఖ మంత్రిగా ఈవేళ పదం పదిహేను లక్షలు, పదిహేను ముప్పై మొత్తం స్టూడెంట్స్ ఎంతమంది ఐడియా ఉందా మీకు రాష్ట్రంలో? అరవై లక్షల అరవై లక్షలు అంటే ముప్పై లక్షల మంది ప్రైవేట్లో ఉన్నారు, ముప్పై లక్షల మంది ప్రభుత్వంలో ఉన్నారు. నాకు ఫిగర్స్ కొన్ని మర్చిపోయాను, కరెక్ట్గా చెప్పదు, కానీ ఉన్నారు. ఈవేళ ఒకటే లోకేష్ గారి ధ్యేయం, అమలాపురం డిగ్రీ కాలేజీ ఇప్పుడు కేవలం మూడు కోర్సులతో ప్రారంభించాం. ఇది నెక్స్ట్ ఇయర్కి ఆరు కోర్సులు అవుతుంది, ఆ నెక్స్ట్ ఇయర్కి పదిహేను కోర్సులు అవుతుంది. నేను చాలా కోర్సులు తీసుకొస్తాను, ఇంకా అనేక మందిని ఇక్కడ ఉద్యోగాలకు అవకాశం ఇస్తాము. ఇచ్చి అమలాపురంలో పేదవారికి విద్యాలయంగా అమలాపురం ప్రభుత్వ డిగ్రీ కాలేజీని మార్చడమే నా ధ్యేయమని మీ అందరికీ వేళ తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా విద్యాపరంగా కూడా నాణ్యమైన విద్య ఇవ్వాలని చేస్తున్నాను. ఈవేళ గవర్నమెంట్లో సంక్షేమ పథకాలు ఎక్కువగా ఇవ్వటం వల్ల అభివృద్ధి నిధులు లేవు. ఈవేళ ఒక రెండు మూడు కోట్లతో బిల్డింగ్ కట్టాలంటే ఐదేళ్ళు ఎదురు చూడాలా. అలాంటిది ఈరోజు నాకున్న సోర్స్లో నిన్న ఎస్ఈఆర్ఎం తరపున మీటింగ్ పెట్టాము ఓఎన్జీసీతో. పెడితే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఐదు కోట్లు ఎగ్గొట్టారు వాళ్ళు. ఐదు కోట్లని ఎగ్గొట్టిన డబ్బుల్ని నేను మళ్ళీ రాబట్టడానికి విశ్వ ప్రయత్నం చేసి సక్సెస్ అయ్యాను. అందులో నుంచి వేళ రెండు కోట్లు పెట్టి కాలేజీ బిల్డింగ్ కట్టబోతున్నాను. అది వాళ్ళకు కూడా చెప్పాను, మీ పేరు పెడతాను, కైన్ ఎనర్జీ వేదాంత బ్లాక్ అని పెడతాను, రెండు కోట్లు ఇవ్వాలని చెప్తే వాళ్ళు నా డిమాండ్ని ఒప్పుకున్నారు. అందుకే ఈ కాలేజీ ఎంత గొప్పదంటే ఏ కాలేజీకి వచ్చిన వెంటనే బిల్డింగ్ అనేది ఏర్పాటు అవ్వదు. మన కాలేజీకి స్థలం ఏర్పాటు అయ్యింది, బిల్డింగ్ ఏర్పాటు అయ్యిందంటే ఈ కాలేజీ భవిష్యత్తులో చాలా ఉజ్వల భవిష్యత్తు ఈ కాలేజీకి ఉంది. ఒక కోర్సు కాదు, రెండు కోర్సులు కాదు, ఇరవై ముప్పై కోర్సులతో అమలాపురంలో వచ్చే సంవత్సరం మాటిస్తున్నాను మీ అందరికీ. అమలాపురంలో ఉన్న ప్రైవేటు డిగ్రీ కాలేజీలో లేని కోర్సులన్నీ, మంచి కోర్సులన్నీ ఈ కాలేజీలో ఉంటాయి అని మీకు తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరినీ కోరుతున్నాను, కాలేజీ అభివృద్ధిలో భాగస్వామ్యం కండి, కాలేజీ అభివృద్ధిలో ముందుకెళ్దాం. ఇంకా మన సమాజం మారలేదు, ఇంకా చైతన్యం కాలేదు. ఇందాకే మీరు చూశారు, ఇది కాలేజీ మీటింగ్, గ్రామ పంచాయతీ నెంబర్ ఎందుకు పెడతారు అడుగు అని క్వశ్చన్ చేశారు. అంటే చైతన్యం రావాలా, ఎడ్యుకేట్ అవ్వాలా ప్రజలు. అయితే అర్థమవుతుంది ఇది ఏ మీటింగు, వీడు ఎవరిని పిలుస్తారు, వీడు ఎవరిని పిలరు, ఎవరిని ఏం అడగాల, ఏం అడగకూడదు అనే కనీస పరిజ్ఞానాన్ని కూడా మనం పబ్లిక్లో పెంచలేకపోతున్నాం మనం. అందుకే చైతన్యం చేయాలి ప్రజల్ని, ఎక్కడ ఏం మాట్లాడాలా, ఎక్కడ ఏం మాట్లాడకూడదు, ఇవన్నీ మనము చైతన్యం చేస్తేనే ప్రజల్లో చైతన్యం వస్తుంది. అంతేగాని ఊరుకో ఊరుకో లేదా రైటే రైటే అంటే అన్ని చోట్ల ప్రశాంతత ఎప్పుడు ఉండదు. అందుకే మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను, మరొక్కసారి చెప్తున్నాను, అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో, అన్ని రకాల ముందుకు తీసుకెళ్ళడంలో, అన్ని వర్గాల్ని కలుపుకొని, అన్ని పార్టీల్ని కలుపుకొని ఒక మంచి అభివృద్ధిని ఈ రాబోయే నాలుగేళ్ళు చేద్దామని మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ, ఈ కాలేజీ అభివృద్ధిలో ఈ కాలేజీ వన్ ఇయర్ పాటు ఇక్కడ ఉండొచ్చు, బహుశా వన్ ఇయర్ దాటి మళ్ళీ ఈ రూముల్లో ఉండదు. ఏది ఏదైతే ఇలా హై స్కూల్ రూములు ఇచ్చారో ఆ రూములో వన్ ఇయర్ లోపే ఉంటుంది. వన్ ఇయర్ దాటినాక సొంత బిల్డింగు కాలేజీ గ్యారంటీగా వస్తుంది. వచ్చిన తర్వాత ఈ వచ్చే వరకు మీరు కూడా ఉపాధ్యాయులు కూడా మీరు కూడా కాలేజీకి సంబంధించి అన్ని విధాలు సహకరించి, ఎందుకంటే ఇది పదోన్నతిది, మీ దగ్గర ఇంటర్మీడియట్ అయినటువంటి విద్యార్థికి నెక్స్ట్ డిగ్రీ ఇక్కడే వాళ్ళు పొందగలరు. ఇవాళ ఇంకో అదృష్టం కూడా ఏంటంటే చాలా జడ్పీ హై స్కూల్లో ఇంటర్మీడియట్ని ప్రభుత్వం ఇచ్చింది. అంటే అక్కడి నుంచి నేరుగా పిల్లవాడు మళ్ళీ గవర్నమెంట్ డిగ్రీకి వస్తాడు. నాలుగు వేల రూపాయలు ఫీజు, పదివేల రూపాయలు ఓ ఫీజు, ప-, పన్నెండు వేలు ఓ ఫీజు. ఇవన్నీ ఫీజు కాదు, ఇవన్నీ తిరిగి మళ్ళీ మీకు రియంబర్స్ అవుతుంది. అంటే ఈ ఫీజు తిరిగి మళ్ళీ మీకు వస్తాయి. అంటే ఉచితం, ఉచితమైన ఎడ్యుకేషన్ మనం ఇస్తున్నాము. ఇదే డిగ్రీకి బయట కాలేజీల్లో ముప్పై నుంచి నలభై వేల రూపాయలు ఇస్తే తప్ప మళ్ళీ ఫైల్ రూపంలో, పుస్తకం రూపంలో, ఆ రూపంలో, ఈ రూపంలో తోడేస్తుంటే నేను చాలా మందిని చూశాను. మీ అమ్మాయి, నేను, నేను క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు, గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి వస్తుంది. ఏ అమ్మాయి ఏం చదువుతున్నావు? ఇంటర్మీడియట్తో ఆపేశాను సార్. ఎందుకు ఆపేసావు అమ్మా? డిగ్రీ చదవడానికి డబ్బులు లేవు సార్ అని చెప్పిన పిల్లలు చాలామంది కనపడ్డారు నాకు. అందుకే మన అమలాపురం నియోజకవర్గం కానీ, పక్కన ముమ్మిడివరం నియోజకవర్గం కానీ, గన్నవరం కానీ ఏ పేద విద్యార్థి కూడా డబ్బులు లేక నేను డిగ్రీ చదవలేకపోతున్నాననే మాట రాకూడదనే మనం ఈ కాలేజీని ఇవాళ మంజూరు చేసుకున్నాం. ఇదే కాదు, నాకు మరో ఆలోచన కూడా ఉంది. అదేంటి అంటే ఈ కాలేజీకి దగ్గరలో, ఈ కాలేజీ క్యాంపస్లో స్థలం ఉంటే ఇక్కడ, స్థలం లేకపోతే అవతల పక్క, ఆ కౌన్సిల్ అవతల పక్క ఒక బీసీ హాస్టల్ని, ఒక ఎస్సీ హాస్టల్ని కూడా మంజూరు చేయమని ముఖ్యమంత్రి గారిని కోరడానికి, లోకేష్ గారిని కోరడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ రెండు కూడా పోరాడి తీసుకొస్తాం. తీసుకొస్తే దూరం విద్యార్థులు ఇక్కడే ఉండి ఇక్కడి నుంచే వచ్చి చదువుకోవచ్చు కాబట్టి, ఎందుకంటే అన్ని దానాల్లోకి విద్యాదానం గొప్పది. నేను గుడి కడుతున్నాను అనుకోండి, గుడి కడుతున్నానంటే ఈ పైన ఉన్న వాళ్ళందరూ వెంటనే డబ్బు ఇచ్చేస్తారు నాకు. బడి కడుతున్నానంటే ఆలోచించి ఆలోచించి ఇస్తారు. అంటే సమాజంలో ఇంకా మార్పు రావాలా. దేనికి ముందు డబ్బు ఇవ్వాలి సందా? దేనికి ఇవ్వాలి ముందు? బడికి ఇవ్వాలా, తర్వాతే ఇంకో దానికి ఇవ్వాలా. అందుకే ఇదంతా మనం మార్పు తీసుకురావాలి కాబట్టి ఈ మార్పు మనతోటే ప్రారంభమవుతుంది మేము తెలియజేసుకుంటూ మళ్ళీ ఈ కాలేజీకి దాతలను కూడా చూస్తాము. చూసి ఆదర్శవంతమైన కాలేజీగా మారుద్దామని అమలాపురంలో మళ్ళీ మీ అందరి సహకారంతో మనం పాలిటెక్నిక్ కాలేజీని, ఎందుకంటే పాలిటెక్నిక్ అంటే ఇవాళ మన మన దగ్గర దరిదాపులో లేదు, దూరంగా పోవాలా. ఐటీఐ కూడా గవర్నమెంట్ లేదు, దాని ఫీజు కూడా ఇవాళ బయట చూస్తుంటే వేలల్లో ఉంది. అందుకే మరో పోరాటానికి చేద్దాం, అందరము కలిసి ఈ యొక్క ప్రదేశాన్ని అభివృద్ధి చేద్దాం తెలియజేసుకుంటూ ప్రిన్సిపాల్ గారిని, సిబ్బందిని కోరుతున్నాను. కాలేజీ మీరు ఈ సంవత్సరం కనీసంలో కనీసం, నేను ఎక్కడికి వెళ్ళినా, నేను ఎక్కడ వంద మందితో మాట్లాడినా కాలేజీ కోసం చెప్తున్నాను, అడ్మిషన్ కోసం చెప్తున్నాను, పిల్లల్ని జాయిన్ చేయమని చెప్తున్నాను. మీకు కూడా చెప్తున్నాను, మీ ఇంట్లో మీ సిస్టర్స్ ఉంటే డిగ్రీ చదవాలనుకుంటే ఎక్కడ జాయిన్ చేయాలి? మీరు మన కాలేజీ జాయిన్ చేయాలా. మీరు మీ బ్రదర్స్ ఉంటే డిగ్రీ చదవాలనుకుంటే ఎక్కడ జాయిన్ చేయాలి? మీరు మన కాలేజీ జాయిన్ చేయించాలి. ఎందుకంటే ఉచిత విద్య, నాణ్యమైన విద్య ఇద్దామని తెలియజేసుకుంటూ మరొక్కసారి పెద్దలందరినీ ఈ కాలేజీ అభివృద్ధిలో అధ్యాపకులు కానీ, ప్రిన్సిపల్ గారు కానీ, కూటమి పెద్దలందరూ కానీ కాలేజీ అభివృద్ధిలో పాల్గొని ఈ యొక్క ఎడ్యుకేషన్ సిస్టాన్ని ముందుకు తీసుకెళ్ళాలని మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్, జై మోడీ.
ఇంత మంచి ఎడ్యుకేషనల్ ప్రాజెక్టును ఇక్కడకు తీసుకొచ్చిన ఎమ్మెల్యే గారికి సన్మానం చేశారు ప్రిన్సిపల్ గారు, గ్రామస్తులు. వారికి నా ఛానల్ తరపున నేను కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి video. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి. Thank you very much.